కాశీ తర్వాత అంత ప్రఖ్యాతిగాంచిన పుష్కరాల ఏదైనా ఉందంటే ఉత్తర కాశీగా పేరు పొందిన గేదెలంక. గంగానది గ్రద్ద రూపంలో అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఉత్తర వాహినిలో స్నానం చేసి హంసలా వెళ్ళడం వలన ఈ ప్రాంతానికి గ్రద్దలంకని, కాలక్రమేణా గేదెలంక వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. ఈ రేవు యొక్క చరిత్ర దాదాపుగా వంద సంవత్సరాల క్రితం నుంచి ఉంది కాబట్టి ఇంత పవిత్రమైన రేవు మన ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక్కటే అని చెప్పడం.
కాశీ తర్వాత దక్షిణ కాశీగా పేరుంది. త్రివేణి సంగమం ఇక్కడ మూడు నదులు కలవటం వలన త్రివేణి సంగమం ఈ గేదెలంక లిమిట్ దగ్గర. ఇది చాలా ఉత్తమమైన ప్లేసు, చాలా పవిత్రమైన ప్లేసు. గతంలో పవన్ కళ్యాణ్ గారు ముమ్మిడివరం పర్యటనకు వచ్చినప్పుడు ఓ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చాలా తద్వారా ఆయన ఈ విషయాలు చూసి వాట్సాప్లో గట్రా చూసి రోడ్లు ఏంటంటే కోటి నలభై నాలుగు ఎనభై నాలుగు లక్షల రూపాయల రోడ్లు కూడా మనకి పుష్కరాలకు సంబంధించి ఇవ్వడం జరిగింది.
గేదెలంక ఒక లక్ష మంది వచ్చి స్నానం చేసి లక్ష మంది ఒడ్డుకి రావచ్చు. అంత విశాలమైన ప్లేసు. ఉత్తరవాహిని త్రివేణి సంగమం ఇక్కడ చాలా ప్రసిద్ధి ఎక్కిందని పెద్దలు కూడా చెప్తున్నారు. కాశీ తర్వాత కాశీ గేదెలంకని చాలా ప్రాముఖ్యత ఉంది.
పూర్వకాలంలో ఈ వశిష్ఠ గోదావరి గద్దలంకగా మరి వశిష్ఠుల వారు ఇక్కడ తపస్సు చేస్తూ మరి కొన్నాళ్ళుగా ఒక గ్రద్ద ఈ తీరంలో సంచరిస్తూ స్నానమాచరిస్తుంది. ఆ సమయంలో ఆ గ్రద్ద హంస వెలిసి ఉత్తరంగా ప్రవహించడం వలన ఇక్కడ ఉత్తరవాహినిగా ప్రసిద్ధి చెందింది.